Hi viewers, welcome to my channel Siva twenty four frames. Sai Pallavi Sai Pallavi తన కెరియర్లో అన్ని బెస్ట్ మూవీస్ అయితే ఉన్నాయి. తను నటించిన ప్రతి సినిమా ఒక అద్భుతమని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సినిమాలో ఆమె క్యారెక్టరైజేషన్ చాలా బాగుంటుంది. ఆమె నటన విధానం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఆమె ఎంచుకునే పాత్రలు కూడా చాలా వెరైటీగా విభిన్నంగా అయితే ఉంటాయి. ఆమె నటించే ప్రతి సినిమాలో ఆమె క్యారెక్టర్ కొంచెం హైలైట్గా అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు sai pallavi Bollywoodలో ramayana అనే సినిమాలో సీత క్యారెక్టర్లో అయితే ఆమె చేస్తుంది. దీనికి సంబంధించి మొన్న శ్రీరామనవమి రోజే ఒక ఫస్ట్ లుక్ వీడియోని అయితే రిలీజ్ చేయాల్సి ఉంది. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఆ ఆ వీడియో అయితే రాలేదు. దీనికి సంబంధించి అప్డేట్ ఏంటి అంటే, ranbhirkapoor ప్రధాన పాత్రలో నటిస్తున్న సినిమా ramayana. ఈ సినిమాలో sai pallavi Sita క్యారెక్టర్, యష్ వచ్చేసి రావణుడి క్యారెక్టర్. అయితే తాజాగా ఈ సినిమా ఫస్ట్ లుక్ వీడియోని మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్న వేవ్ సమ్మిట్లో విడుదల చేయడానికైతే సన్నాహాలు అయితే చేస్తున్నారు. శ్రీరామనవమికి రిలీజ్ చేయకపోవడంతో ఈ వీడియోని అక్కడైతే రిలీజ్ చేయడానికైతే సన్నాహాలు అయితే చేస్తున్నారు. sai pallavi గారు ఇప్పటివరకు ఎన్నో విభిన్నమైన క్యారెక్టర్లు అయితే చేశారు. ఇప్పుడు ఈ సినిమాలో సీతగా కనిపించి ఆమె అందరినీ ఎలా మెప్పిస్తారు అనేది మనం ఈ సినిమా ఆ we cinema release అయిన తర్వాత చూడాలి. అందులోనూ దానికంటే ముందు వచ్చి ఈ వీడియోలో కూడా చూస్తే అభిమానులకైతే అర్థమవుతుంది. ఏదన్నా కానీ sai pallavi గారు తన పాత్రకైతే న్యాయం చేస్తారు అనేది అయితే మాత్రం ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకే వచ్చిన sai pallavi గారి సినిమాల్లో ఆమె ప్రతి ఒక్క క్యారెక్టర్లో ఆమె ఒదిగిపోయి అయితే నటిస్తుంది. చూద్దాం ఇప్పుడు ఈ మూవీలో తన క్యారెక్టరైజేషన్ తగ్గట్టుగా, ఆ క్యారెక్టర్ తగ్గట్టుగా ఆమె ఎలా నటిస్తుంది, ఇప్పుడు ఈ సినిమాలో ఆమె పాత్ర ఎలా ఉండబోతుంది, ఆమె నటన ఎలా ఉంటుంది అనేది మనం కొంతకాలం వెయిట్ చేస్తే మనకే అర్థమవుతుంది. మళ్ళీ తిరిగి మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మనం కలుసుకుందాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.